Hi viewers, welcome my channel MR Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానం. ఈ వీడియోలో చిన్న వీడియో ఏనండి ఇది. మేకింగ్ సెట్స్ ఆనిక్స్ బీడ్స్ తోటి, ప్రీషియస్ బీడ్స్ తోటి అండ్ చిన్న లాకెట్స్ తోటి 1 1 లైన్ 2 లైన్స్ సెట్స్ చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మంచి అఫోర్డబుల్ ప్రైస్ అండి. మీకు ఆనిక్స్ బీడ్స్ మంచి క్వాలిటీ బీడ్స్ ఇవి, ఓకేనా. మధ్యలో sea beads, white beads add అయినాయి, లుక్ కోసం అవి వేస్తారు కదా. అలాగే ముత్యాలు కూడా యాడ్ అయినాయండి, ఆర్టిఫిషియల్ ముత్యాలు and nakshi balls and stone green locket, చిన్న లాకెట్స్, బ్యాక్ హుక్ చైన్ వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి నేను వివరంగా చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి ఆనిక్స్ బీడ్స్ అండి. ఇది గ్రీన్ స్టోను, గ్రీన్ స్టోన్కి గుత్తపూసలు మనకి కస్టమైజేషన్ చేసాము. తర్వాత బ్యాక్ ఇట్లా కవర్ అయిపోయి ఉంటుంది ఈ లాకెట్. ఇది విడిగా కూడా తీసుకున్నారు, మీకు గుర్తే ఉంటుంది. ఈ లాకెట్ తోటి మనం మేకింగ్ చేసామన్నమాట గుత్తపూసలు అండ్ మళ్ళీ ఆనిక్. ఇది చిన్న లైట్ గ్రీన్ బీడ్ ఏంటంటే ప్రీషియస్ బీడ్స్ అండి, మంచి క్వాలిటీ బీడ్స్ అవి. ప్రీషియస్ బీడ్స్ అనేవి ఈ క్వాలిటీ, ఈ కలరు పేస్టల్ కలర్స్లోనే వస్తాయి ఎక్కువ శాతం. ఇది చైన్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, ఇదండి ఆనిక్స్ బీడ్స్. మంచి గ్రీన్ కటింగ్స్ వచ్చినాయి, పైన షైనింగ్ ఉంది చూడండి, బీడ్కి కటింగ్ వస్తుంది ఈ ఆనిక్స్ బీడ్స్ అన్నమాట. కొన్ని ఆనిక్స్ బీడ్స్ ఏంటంటే ఒక పక్క థిక్ కలరు, ఒక పక్క లైట్ కలరు ఉంటాయి. ఒక పక్క థిక్ కలరు, ఒక పక్క లైట్ కలరు ఉంటాయి మామూలు ఆనిక్స్కి అయితే. ఇవి ఒక టైప్ ఆఫ్ ఆనిక్స్ అనమాట. 5 mm bead, 4.5, 5 mm అలా ఉంటుంది. మధ్యలో సీ బీడ్ అండి. ప్రతి మన చైన్కి కూడా, ఎంత పెద్ద చైన్కైనా ఈ సీ బీడ్ వైట్ అనేది యాడ్ చేస్తారు. అలాగే ఈ గ్రీన్, థిక్ గ్రీన్ చిన్నవి ఏంటంటే స్పిన్నర్స్, స్మాల్ క్రిస్టల్స్, మంచి షైనింగ్ ఉంటాయి స్పిన్నర్స్, మీకు తెలుసు. తర్వాత ప్రీషియస్ బీడ్స్ అండి. ఇది లైట్ గ్రీన్ ఇలా వచ్చింది ప్యాటర్న్ అయితే. ఓకే, ప్యాటర్న్ ఇలా వచ్చింది. One line chain, back hook chain వచ్చేసింది. ఈ మొత్తం కలిపి 20 ఇంచెస్ ఉందండి. 20 ఇంచెస్, 19 ఇంచెస్ అలా ఉంటుంది. కింద అయితే చిన్న లాకెట్, స్టోన్ లాకెట్, చుట్టూ వచ్చి వైట్ స్టోన్స్ వచ్చినాయి, కవర్ అయినాయి, చాలా బాగుంటుంది. గుత్త పూసలు కస్టమైజేషన్ అనమాట. మంచి లుక్ వస్తుంది మీకు వేసుకుంటే. పిల్లలకైనా పెద్దలకైనా, కాలేజ్ గోయింగ్ పిల్లలకైనా, డ్రెస్ మ్యాచింగ్ కోసమైనా చాలా బాగుంటుంది. ఇది లెంగ్త్ వచ్చేసి ఇలా ఉంటుంది. లెంగ్త్ చూసుకోండి, ఇలా ఉంటుంది. ఈ చైన్ మీకు బ్యాక్ వచ్చేస్తుంది, ఫ్రంట్గా అయితే కనపడదండి. ఇంతవరకు వస్తుంది, చాలా డీసెంట్గా ఉంటుంది. ఇంకా పొడుగున్నా బాగోవు ఈ మోడల్వి, ఇలా అయితేనే బాగుంటాయి. ఇది ఒక model, one line only, 2 lines కాదు, వన్ లైన్ చైన్ అనమాట. వీటి ప్రైజెస్ నేను తర్వాత పెడతాను, ఒక్కొక్కటి అయితే వివరంగా చూడండి ఫస్ట్. ఇది ఒక మోడల్, ఓన్లీ గ్రీన్ మానియా, ఇదంతా గ్రీన్ ఈరోజు వీడియోలో. ఓకే, అన్నీ onyx beads, precious beads, spinners ఏవైనా green, light green, thick green అన్నీ కలిపి ఒక సెట్ లాగా తయారు చేయాలని చేశాము.
ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో చేసుకోండి ఆర్డరు. ఇంకొక చైన్ చూపిస్తాను. లెంగ్త్ అయితే చూసుకున్నారు కదా, ఇదే లెంగ్త్, అన్నీ కూడా ఇదే లెంగ్త్ ఉంటాయి. ఇంకొక చైన్ వచ్చేసి ప్రీషియస్ బీడ్స్ ఎక్కువ యాడ్ అయినాయి, ఆనిక్స్ బీడ్స్ తక్కువ యాడ్ అయినాయి, సీ బీడ్స్ అయితే ఉన్నాయి మధ్యలో. సేమ్ అలాగే green stone customization. Okay, green stone and onyx bead customization. తర్వాత ఏమో బ్యాక్ చైన్, ఇలా బ్యాక్ చైన్ వస్తుంది. ఇది కూడా 19 ఇంచెస్ ఉంది. ఈ ప్రీషియస్ బీడ్స్ అంటే చాలా బాగుంటాయి, డీసెంట్ కలర్ అనమాట. ఈ కలరు ప్రీషియస్ బీడ్స్ ఎప్పుడు ఇలాగే వస్తాయి మనకి దాదాపు. ఓకే, ఈ కలరే వస్తాయి కొంచెం తిక్కుగా కానీ. అలాగే ప్రీషియస్ బీడ్స్ అంటారు వీటిని. ఆనిక్స్ కంటే కూడా ఇవి ప్రైజ్ ఉన్నాయండి బయట. ఈ వన్ లైన్ ఇది కూడా సింపుల్ చైన్స్ ఇష్టపడే వారికి చాలా బాగుంటుంది. ఓకే, వన్ లైన్ అనమాట ఇది. ఓకే, వన్ లైన్ మధ్యలో వచ్చేసి ఆనిక్స్ మళ్ళీ, కాకపోతే అక్కడక్కడ గ్రీన్ స్పిన్నర్స్ వచ్చినాయి, thick colour green spinners and sea beads white వచ్చాయన్నమాట. ప్రీషియస్ బీడ్స్ మెయిన్గా ఉన్నదైతే precious light colour green beads. ఓకేనండి, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా 19 ఇంచెస్ ఈజీగా ఉంది. ఓకే, రెండు ఒకలాగే ఉన్నాయి, కొంచెం లాకెట్ పొడుగు మూలాన ఇలా అనిపిస్తుంది చూడండి, రెండు ఒకలాగే ఉన్నాయి. 19 to 20 inches అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకొక చైన్ చూపిస్తాను. ఇదైతే 2 లైన్స్ వచ్చిందండి. 2 లైన్స్ అండ్ స్పిన్నర్స్ ఎక్కువ ఉన్నాయి, గ్రీన్ స్పిన్నర్స్ ఎక్కువగా ఉన్నాయి. 2 లైన్స్ వచ్చింది, బ్యాక్ హుక్ చైన్ వచ్చేసింది. తర్వాత సీ బీడ్స్, సీ బీడ్స్ ఒక లైను వెరైటీగా ఉందండి ఇదైతే. సీ బీడ్స్ ఒక లైన్ వచ్చింది, మంచి క్వాలిటీ ముత్యాలు. ఓకే, క్వాలిటీ ముత్యాలు, రైస్ బాల్స్ అంటారు కదా, ఓవెల్ షేప్లో ఉండి బియ్యం గింజలు అంటారు కదా, ఆ మోడల్. చాలా చిన్నవి, దగ్గరగా చూపిస్తే పెద్దగా ఉన్నాయి కానీ ఇది ఇలా ఉంటాయి అసలు అయితే లుక్ అయితే. ఇవి ఏంటంటే బియ్యం గింజ ముత్యాలు అంటారు కదా, ఆ మోడల్వి, ఆర్టిఫిషియల్, మరీ క్వాలిటీ కావు, అలాగని తీసేసేవి కావు, మంచి క్వాలిటీ యాడ్ చేసుకోవడానికి ఇవి ఉపయోగిస్తారు ఇలాంటి చైన్స్లు. ఇవి వచ్చేసి ముత్యాలు అండ్ సీ బీడ్స్. ఒక లైన్ సీ బీడ్స్ వచ్చినాయి, ఒక లైన్ ముత్యాలు వచ్చినాయి. 2 lines onyx beads and spinners తోటి ఫినిషింగ్ వచ్చింది. ఇది మధ్యలో ప్రీషియస్ బీడ్ వచ్చింది. మళ్ళీ మొత్తం గ్రీన్ కలర్ చైన్స్ అనమాట ఈ వీడియోలో మటుకు. ఎవరికి ఏ మోడల్ కావాలో ఆ మోడల్ బుక్ చేసుకోవచ్చు. దీని వెరైటీ ఏంటంటే నక్షీ బాల్స్ వచ్చినాయి ఫినిషింగ్లో. 2 లైన్స్ చైన్కి నక్షీ బాల్స్ వచ్చినాయి. ఇలా వేసుకుంటే ఇలా వస్తాయన్నమాట. దీనికి గ్రీన్ కలర్ స్టోన్ కాకుండా నక్షీ బాల్ తోటి ఫినిషింగ్ వచ్చింది. చూసుకోండి, ఇలా ఉంటుంది మనం వేసుకుంటే. ఓకే, ఇది కూడా 20 ఇంచెస్ ఉందండి. ఈ లాస్ట్ చైన్ అయితే 20 ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి 18 ఉంటుంది. 2 లైన్స్ చాలా బాగుంటుంది. మీకు నక్షి బాల్ వచ్చేసరికి మంచి లుక్ వచ్చిందండి. నక్షి బాల్ ఇది వచ్చేసి దీని కార్వింగ్ చూసుకోండి, ఫ్లవర్స్ ఉన్నాయి బాల్లో కూడా. అచ్చం గోల్డ్ బాల్ అంటే నమ్మచ్చండి, అంత చాలా కార్వింగ్ మంచిగా ఇచ్చారు. ఇలా ఇదనమాట. ఇది 2 lines, only 2 lines chain ఇది ఒకటే ఉందండి. అంటే ఇట్లాంటి ఈ మోడలే ఉన్నాయి. ఈ మోడల్వి 2 లైన్స్ లేవు, ఈ మోడల్ అయితే 2 లైన్స్ ఉన్నాయి. ఒక 5 సెట్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో త్వరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, మన వీడియోలో ఎప్పుడైనా లిమిటెడ్ స్టాకే. ఓకేనా అండి. మేకింగ్ చైన్స్ అయితే త్వరగా అయిపోతూ ఉంటాయి. చేయమంటే తర్వాత చేస్తామండి మెటీరియల్ ఉంటే, కానీ ఇప్పటివరకు అయితే లిమిటెడ్ స్టాకు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి 2 లైన్స్ చైన్. నేను ప్రైజులు మళ్ళీ ఒక్కోదానికి పెడతాను. ఇది వచ్చేసి ప్రీషియస్ బీడ్స్ మళ్ళీ. ఇది వచ్చేసి ప్రీషియస్ బీడ్స్. ఈ చివర చిన్న పొల్కీ స్టోన్, గ్రీన్ స్టోన్ ఒకటి యాడ్ చేశారు వెరైటీగా ఉండాలని. ఓకే, పొల్కీ స్టోన్, గ్రీన్ స్టోన్, అంతా గ్రీనే, కాకపోతే పొల్కీ స్టోన్స్ తెలుసు కదా మీకు, చిన్నవి, చాలా చిన్నవండి. ముక్కు పుడక కంటే కొంచెం పెద్దగా ఉంటాయి. అది మీరు వీడియోలో పెద్దగా అని అనుకోవద్దండి, చిన్నగా ఉంటాయి. తర్వాత ఏమో ఈ స్టోన్ ఇందాక చూసిన స్టోన్ కస్టమైజేషన్ గుత్తపూసలు. ఓకే, ఇదైతే ప్రీషియస్ బీడ్స్. మీకు అటొకటి ఇటొకటి పొల్కీ స్టోన్ ఇచ్చారు, చాలా బాగుంటుందండి ఇది లుక్ కూడా వేసుకుంటే. పొల్కీ స్టోన్ తోటి ఫినిషింగ్ అనమాట. ఇటొకటి అటొకటి సింపుల్గా ఇచ్చారు, ఎక్కువ ఎక్కువ కాకుండా. ఇది నెక్లెస్ చైన్ అని చెప్పొచ్చు. నెక్లెస్ పెద్ద నెక్లెస్ లాగా హారం లాగా కాదు కాబట్టి చిన్న అటాచ్మెంట్ అనేది ఇచ్చారనమాట. ఇలాగే ఉంటుంది వేసుకుంటే. చూడండి ఎంత మంచి లుక్ వచ్చిందో. సింపుల్గా ఇష్టమైన వారికి బాగుంటుంది అనమాట. డ్రెస్సెస్ మీదకైతే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఏ కలర్ మ్యాచింగ్ అక్కర్లేదండి. ప్రీషియస్ బీడ్స్ ఎప్పుడైనా మ్యాచింగ్ కలర్ ఉండాలి డ్రెస్ అని అక్కర్లేదు. వీటి షైనింగ్ అనేది ఏ డ్రెస్ మీదకైనా యాడ్ అయిపోతుంది. తర్వాత మధ్యలో వచ్చేసి spinners green, thick green. Okay, ఇవేమో ప్రీషియస్ బీడ్స్. ప్రీషియస్ బీడ్స్ ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో చేపించామండి. చాలా బాగుంటాయి ఇవి, కలర్స్ అండ్ క్లాసీ లుక్ వస్తాయి. మామూలు పూసల్లాగా అయితే ఉండవు, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి కొంచెం లెంగ్త్ తగ్గినట్టుంది. ఇది వచ్చేసి 16 ఇంచెస్ ఉందండి. 16 ఇంచెస్ ఉంది, చాలా బాగుంటుందండి. 16 ఇంచెస్ ఉన్నా కానీ అసలు ఇవి చిన్నగా ఉంటేనే బాగుంటాయి, పొడుగు ఉంటే అంత బాగోవు. వీటి మీద ఇది కొంచెం తక్కువ ఉంది, అంటే ఇది 16 ఇంచెస్ ఈజీగా ఉంటుంది. ఓకే, అవేమో 19 to 20 ఉన్నాయి, ఇవేమో 16 ఇంచెస్ ఉంటుంది. One line precious beads, spinners, green spinners తోటి లుక్ అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. దీని లుక్ అయితే ఇలా ఉంటుంది మీకు. ఓకే, ఒక్కొక్క దానికి ప్రైస్ చెప్తాను, ప్రైస్ చూసుకొని వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.
Precious beads one line with polki stone finishing తోటి మీకు ప్రైస్ చూడండి. దీని ప్రైస్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఏరియాని బట్టి షిప్పింగ్ ఉంటుంది కాబట్టి విత్ షిప్పింగ్ చెప్పొచ్చు, కానీ ఏరియాని బట్టి వస్తుంది కాబట్టి నాకు వీలవడం లేదు. మీకు షిప్పింగ్ అయితే పడుతుంది, ఏరియాని బట్టి వారిని బట్టి దాన్ని బట్టి చెప్తానండి. 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓన్లీ వన్ లైన్ చైన్. మీకు ఈ చైన్ ఈ అఫోర్డబుల్ ప్రైస్లో ఇంకెక్కడైనా దొరుకుద్దేమో ట్రై చేయండి. ప్రీషియస్ బీడ్స్ అనేవి చాలా వన్ లైనే ఉట్టిగా మేకింగ్ చేయకుండా ఉట్టి లైన్ తెచ్చుకోవడానికి 150 అండి. మేకింగ్ చేయకుండా బ్యాక్ చైన్లు ఏమీ లేకుండా ఉట్టి ప్రీషియస్ బీడ్స్ వన్ లైన్ తెచ్చుకుంటే 13 ఇంచెస్ మించి ఉండదు. అది కూడా మీకు 150 160 అలా ఉంది అనమాట. ఇదివరకు రేట్ అండి, ఈ మధ్య నేను చూడలేదు అసలు. ఇదివరకు 2-3 నెలల క్రితం ప్రైస్ అయితే ఇలా ఉంది. మేకింగ్ చేసిన చైన్ మీకు ఇలా వస్తుందంటే త్వరగా తీసేసుకోవడం బెటర్ అనమాట. ఒక చైన్ అనేది మనకి వస్తువుల్లో యాడ్ అవుతుంది. 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మరి ఒక చైన్ యొక్క ప్రైస్ కూడా పెడతాను. ఇది వచ్చేసి ఆనిక్స్ బీడ్స్ ఎక్కువ యాడ్ అయినాయండి. ప్రీషియస్ బీడ్స్, ఆనిక్స్ బీడ్స్ ఈక్వల్గా యాడ్ అయినాయి. See beads and back hook chain తెలుసు కదా, హుక్ చైన్ అనమాట. దీని ప్రైస్ కూడా పెడుతున్నాను చూడండి. 165 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అఫోర్డబుల్ ప్రైస్ అండి, మిస్ అవ్వద్దు. ఆనిక్స్ బీడ్స్ అండి, ఇవి మామూలు బీడ్స్ కాదు. ఆనిక్స్ బీడ్స్ అండ్ కటింగ్ వచ్చింది. ఆనిక్స్ బీడ్స్ తోటి కేవలం గ్రీన్ ఆనిక్స్ తోటి గ్రీన్ మేనియా వీడియో అని చెప్పొచ్చు. 165 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చైన్ ఏ చైన్కి ఆ చైన్ మీరు ప్రైస్ కూడా కనపడేటట్టు స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు మనకి కూడా సేవ్ అవుతుంది టైం అనేది. 165 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఈ స్టోన్ ఒక స్టోనే తీసుకున్నారు, మీకు తెలుసు వీటి ప్రైజెస్ కాబట్టి ఎఫోర్డబుల్ ప్రైస్ అనే చెప్పచ్చు. ఓకే, ఇంకొక చైన్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది అచ్చం precious beads light green and finishing అయితే ఉంది. ఓకే, బ్యాక్ చైన్ వచ్చింది, ఇందాక చూపించాను కదా వివరంగా. దీని ప్రైస్ కూడా పెడతాను, ఒకసారి చూసుకోండి. 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా 150 అనండి. అఫోర్డబుల్ ప్రైజెస్ అండి. మీకు వన్ లైన్ వచ్చేసి ఉట్టిగా కొనాలన్నా చెప్పాను కదండి, ఉట్టిగా రా మెటీరియల్ తీసుకోవాలన్నా మీరు 150 200 దాకా పెట్టాలి. ఇవేమీ లేకుండా ఫినిషింగ్, కస్టమైజేషను, లాకెట్స్ ఏమీ, బ్యాక్ చైన్ అసలు మేకింగ్ లేకుండా మీకు ఉట్టి చైన్ అదే ఒక లైన్ తీసుకోవాలంటేనే బీడ్స్ వరకే ఈ ప్రైస్ ఉంటుంది. సీ బీడ్స్ అవి ఏమీ ఇవ్వరు కదా, ఓన్లీ ప్రీషియస్ బీడ్స్ వరకే తీసుకోవాలన్నా ఈ ప్రైస్ ఉంటుందండి. మంచి క్వాలిటీ బీడ్స్ ఈ ప్రైజే ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో అయితే.
150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. Making chain with back hook chain. ఇదైతే 16 ఇంచెస్ ఉంది. మిగతావన్నీ 19 to 20 inches అయితే కంపల్సరీ ఉంటాయి. 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి double line and nakshi with nakshi ball తోటి ఫినిషింగ్ ఉంది. ఈ మోడల్ అయితే మన దగ్గర 4 చైన్స్ అయితే రెడీగా ఉన్నాయండి. కాబట్టి ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. Onyx beads green colour and ముత్యాలు రైస్ పైల్స్ తోటి నక్షి బాల్ తోటి ఫినిషింగ్ అయింది. ఇది వచ్చేసి 2 లైన్స్ చైన్, గుర్తుపెట్టుకోండి, ఇది 2 లైన్స్. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి 165 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. 165 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. దీంతో పాటు మీరు రా మెటీరియల్ ఏదైనా తీసుకుంటే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, యూజ్ అవుతుంది, మీకు కలిసి వస్తుంది అనమాట. వేరే కూడా తీసుకుంటే. అసలైతే చైన్ 165 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకు మళ్ళీ చెప్తున్నాను. అలాగే పార్సిల్స్ మీకు త్వరగా రాలేదని ఇది అవ్వకండి, మధ్యలో ఆదివారాలు వస్తున్నాయి, కొంచెం వాళ్ళు హాలిడేస్ పెట్టి వాళ్ళు లీవ్స్ పెట్టినా కానీ ఆగిపోతున్నాయి. కాబట్టి ఏం పర్వాలేదు, 2-3 రోజులు లేట్ అయినా నేను 5-6 రోజుల్లో వస్తుందన్నది 10 రోజుల లోపైనా మీకు ఏదైనా హాలిడేస్ వస్తే మటుకు కొంచెం లేట్ అయినా కంగారు పడొద్దండి, నేను కనుక్కుంటాను. ఈ ప్రైస్ పార్సిల్స్ అనేవి వచ్చేస్తాయండి, వచ్చేస్తాయి మీకు, ఎక్కడికి వెళ్ళవు, మిస్ అయితే అవ్వవండి. అంతగా అయితే బ్యాక్ సైడ్ నా అడ్రస్ ఫుల్ అడ్రస్ ఉంటుంది, తిన్నగా మళ్ళీ నాకే రావాలండి అది పార్సిల్ అనేది. వాళ్ళకి మీ అడ్రస్ తెలియపోతే మళ్ళీ మాకే రిటర్న్ వచ్చేస్తాయి, ఏం పర్వాలేదు. రిటర్న్ వచ్చాక నేను మళ్ళీ పంపిస్తాను వేరే కొరియర్ ద్వారా, ఆ కొరియర్ కాకుండా అలా అనమాట. కానీ ఎక్కడికి పోవండి, మిస్ అవ్వవు, పార్సిల్స్ మిస్ అవ్వవు, మీ మనీ కూడా ఎక్కడికి పోదు, సేవ్ అవుతుంది, ఏం భయం లేదండి మన ఛానల్లో మటుకి. ఓకే, 165 ప్లస్ షిప్పింగ్. ఇది ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఓకే, నేను అదే చెప్తున్నానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, ప్రతి వీడియోకి లైక్ చేయండి. 20 లైక్స్ కనుక నాకు ఏ వీడియోలో కనపడితే ఆ 20 మెంబర్స్లోంచి నేను లక్కీ డ్రా ద్వారా గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇస్తాను. మీకు చెప్పకుండానే మీ ఇంటికి గివ్ అవే గిఫ్ట్ వస్తుందండి 20 లైక్స్ ఉన్న వీడియోలో. ఓకేనా? మరి కొంచెం కోఆపరేట్ చేసి మన వీడియోస్ని లైక్ చేయండి, ఓకేనండి. Thank you for watching అండి. ఈ వీడియో అయితే ఇంతవరకే. ఈ చైన్స్ కొన్ని కొన్ని ఉన్నాయండి, ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి, limited stock. Okay, thank you for watching అండి.